విచారణ అధికారి నరసింహారెడ్డిని వైదొలగమనడానికి కేసీఆర్ ఎవరని క్వశ్చన్ చేశారు ఎమ్మెల్సీ Jeevan Reddy. కేసీఆర్ తీరు దొంగే పోలీసులను బెదిరించినట్టుగా ఉందన్నారు. విచారణకు సహకరించకపోవడం కేసీఆర్ నేరాన్ని అంగీకరించినట్టే అన్నారు. నరసింహారెడ్డి నివేదికతో కేసీఆర్ కు భయం పట్టుకుందన్నారు Jeevan Reddy.
నెట్టడం జరిగిందో దాని పర్యవసానం నలభై వేల కోట్లు అని చెప్పి అంటారు. వాడినంటే తప్పుకుంటాడే, బెదిరిస్తున్నట్టే బెదిరిస్తూ ఆయనకి నేను ఏమన్నా బాబు, ఆయన ఆల్రెడీ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు.
తప్పుకోమని తప్పుకోమని బెదిరిస్తున్నట్టా లేకపోతే ఎట్లా సార్? అదే సార్, ఎట్లా?
రేపు ఏదైతుందో నర్సింహరెడ్డి కమిషన్ ఏ విధమైనటువంటి ఒక నివేదిక ఇవ్వబోతున్నది, ఆయన రికమెండేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నావు అనేది ఏదైతుందో ఇలా ఆయనకు స్ఫురిస్తున్నది, ఆయన స్ఫురిస్తున్నది. ఆయన డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు, డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు. ఇది ఇది నథింగ్ బట్ ఎస్టాబ్లిషింగ్ a defence. నేను ముందే అన్నా కదా నర్సింహరెడ్డి కమిషన్ ఏకపక్షంగా పోతుందని చెప్పని. రేపు నివేదిక ఇచ్చినాక ఏదైతుందో ఆయన వెసులుబాటు.